మహబూబాబాద్ జిల్లా చిన్నగూడూరికి రాకపోకలు నిలిచిపోయాయి. మండల కేంద్రం కావడంతో వివిధ గ్రామాల ప్రజలు నిత్యం వివిధ రకాల పనుల కోసం ఇక్కడికి వచ్చి వెళ్తుంటారు. ఇటీవల కురిసిన భారీ వర్షాల కారణంగా ఆకేరు వాగుపై నిర్మించిన వంతెన వద్ద రహదారి ధ్వంసమైంది. రోడ్డు దెబ్బతిని పది రోజులు గడుస్తున్నా అధికారులు, ప్రజాప్రతినిధులు పట్టించుకోవడం లేదని ప్రజలు ఆరోపిస్తున్నారు. మండల కేంద్రానికి ప్రధాన రహదారి కావడంతో ఉగ్గంపల్లి గ్రామంతో పాటు మరిపెడ, నర్సింహులపేట మండలాలకు రాకపోకలు నిలిచిపోయాయి. చిన్నగూడూరు, మహబూబాబాద్లోని బడులకు వెళ్లడానికి విద్యార్థులు, పంట పొలాల వద్దకు వెళ్లేందుకు రైతులు, వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రహదారి పునరుద్ధరణ పనులు చేపట్టాలని మండల ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
ఎల్లంపేట ఎక్కడ?